Hello everyone, welcome back to our channel. ఈ వీడియోలో హెయిర్ గ్రోత్ కోసం ఆయిల్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడున్న జనరేషన్లో హెయిర్ మాత్రం చాలా తొందరగా వైట్ అయిపోతుంది. అలా కాకుండా ఉండడానికి మాత్రం మనం కంపల్సరీ హెయిర్ ఆయిల్ అయితే ప్రిపేర్ చేసుకోవాలి. నేనైతే ఈ రెండు ఇటుతోనైతే ఆయిల్ ప్రిపేర్ చేశాను. ఒకటి మాందారాకు, రెండైతే మెంతులు. మీరు ఏదైతే ఆయిల్ యూజ్ చేస్తారో ఆ ఆయిల్ తీసుకోండి. ఎంత ఆయిల్ ప్రిపేర్ చేసుకోవాలనుకుంటున్నారో అంతే ఆయిల్ ఒక బౌల్లో తీసుకోండి. మీడియం ఫ్లేమ్లో హీట్ చేయండి. ఈ ఆయిల్ అనేది మనకి హెయిర్ గ్రోత్కి ఇంకా హెయిర్ కూడా ఊడిపోదండి. ఇప్పుడున్న జనరేషన్లో చిన్న పిల్లల నుండి పెద్ద పిల్లల వరకు మాత్రం హెయిర్ అనేది వైట్ అయిపోతుంది. సో మనం ఈ ఆయిల్ అయితే ప్రిపేర్ చేసుకుందాం. ఈ వైట్ హెయిర్ రాకుండా కూడా ఇది ప్రివెంట్ చేస్తుంది. ఆయిల్ అనేది వేడయ్యాక మెంతులు అయితే యాడ్ చేసేసేయాలి. ఆయిల్లో మెంతులు అనేవి ఫ్రై అయిపోవాలి. ఫ్రై అయిపోయాక నెక్స్ట్ మనము మాందార ఆకులు, పువ్వులు రెండు యాడ్ చేసుకోవచ్చు. ఇవి కూడా ఫ్రై అయిపోవాలి మొత్తము. ఒక 10 నుంచి 15 మినిట్స్ వరకు అయితే మీడియం ఫ్లేమ్లో మొత్తము ఫ్రై అయ్యేలాగా చూసుకోండి. వీటితో పాటు మనము కరివేపాకును కూడా యాడ్ చేసుకోవచ్చు, కర్రీ లీవ్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. అది ఇలా అయితే ఫ్రై చేస్తూ ఉండాలి. ఒక 10 మినిట్స్ అయితే ఆయిల్లో డిప్ చేసి ఉంచాలి. మనము తరచుగా ఆయిల్ పెట్టుకుంటాం కదా, ఆ ఆయిల్ ప్లేస్లో ఇది మనం ప్రిపేర్ చేసుకున్న ఆయిల్ అయితే పెట్టుకోవాలి. అలా అయితే మనకైతే హెయిర్ గ్రోత్ అయితే కంపల్సరీ ఉంటుంది. కంపల్సరీ ట్రై చేయండి మీరు, మీకు అర్థమవుతుంది రిజల్ట్ అనేది. ఒక 10-15 మినిట్స్ తర్వాత ఇలా అయితే మొత్తము అయిపోయింది. మన హెయిర్ ఆయిల్ అయితే రెడీ అయిపోయింది. దీన్ని అయితే ఒక 10 మినిట్స్ తర్వాత మనము చల్లార్చుకోవాలి. చల్లారిన తర్వాతనే వడగట్టుకొని ఒక బాక్స్లో స్టోర్ చేసుకోవాలి. మీరు కంపల్సరీ ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా ఉందో, రిజల్ట్ ఎలా ఉందో నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఆయిల్ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు ఈ ఆయిల్ అనేది నేనైతే వడగడుతున్నాను, ఒక బాక్స్లో స్టోర్ చేసుకుంటున్నాను. నేనైతే ఇలా క్లాత్తో వడగడుతున్నాను. మీకు ఒకవేళ మీకు అందుబాటులో ఎలా ఉంటే అలా చేసుకోండి. కాకపోతే ఇప్పుడు మనము ఫ్రై చేశాక ఆకులు ఉంటాయి కదా, అవి కూడా మనము హెయిర్కి పెట్టుకోవచ్చు, చాలా బాగుంటాయి. ఆయిల్ అయితే కలర్ కూడా చేంజ్ అయిపోయింది, చూసారు కదా. ఇలా స్టోర్ చేసుకోండి. స్టోర్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. Thanks for watching. Please subscribe and share.